హటకేశ్వరం శ్రీశైలానికి వెళ్ళే దారిలో ఎడమవైపున హటకేశ్వరం, దానికి ఎదురుగా కుడివైపున పాలధార పంచధార తీర్థాలు ఉన్నాయి. హటకేశ్వరం పూర్వం ఈ ప్రాంతంలో త్రిపురాసురుడు అనే రాక్షసుడు ఉండేవారు. ఈ రాక్షసుని చంపడానికి బంగారు కొండ అయిన మేరు పర్వతాన్ని పరమశివుడు ధనుస్సుగా చేసి త్రిపురాసురుడిని సంహరించి ఇదే ప్రాంతంలో బంగారు లింగ రూపంలో కొలువు తీరాడు. అందుకే ఈ ప్రాంతాన్ని హటకేశ్వరం అని అంటారు. ఇక్కడ ఇంకో కథ కూడా చెప్పబడుతుంది. ఈ అటకేశ్వరాన్నే అటికేశ్వరం, హటకేశ్వరం అని కూడా అంటారు. దీనికి కారణం మహాభక్తుడైన కుమ్మరి కేశప్ప. ఈయన శ్రీశైల దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతులు ఏర్పాటు చేసి వాళ్ళ మెప్పు పొందుతూ ఉండేవాళ్ళు. ఇది సహించలేని ఇరుగు పొరుగు వాళ్ళు ఒకరోజు రాత్రి కుండలను తయారు చేసే అటికను పాడు చేశారు. తెల్లారేసరికి అది చూసిన కేశప్ప ఏడుస్తూ కూర్చున్నాడు. శివరాత్రి పర్వదినం రావడంతో యాత్రికుల సంఖ్య పెరిగింది. ఇదే అదునుగా భావించిన ఇరుగు పొరుగు వాళ్ళు కేశప్ప ఇంటికి జనాన్ని పంపించారు. ఇంటికి వచ్చిన యాత్రికులను సాదరంగా ఆహ్వానించిన కేశప్ప వాళ్ళకి భోజనాలు ఎలా ఏర్పాటు చేయాలో తెలియక బాధపడుతూ ఉన్నాడు. అప్పుడే అటికపై శివుడు ప్రత్యక్షమై లోపలికి వెళ్ళి యాత్రికులకు భోజనాలు వడ్డించమని చెప్పారు. లోపలికి వెళ్ళిన కేశప్పకు అక్కడ వివిధ రకాల ఆహార పదార్థాలు లభించాయి. వాటిని యాత్రికులకు వడ్డించి వాళ్ళు మెప్పు పొందాడు. ఇలా శివుడు అటికలో కనిపించటం, అటిక అనగా కుండ పెంకు. అందుకే ఈ ప్రాంతాన్ని హటకేశ్వరం అని కూడా అంటారు. ఇక ఈ ప్రాంతంలో ఉన్న నందికి కూడా ఒక విశిష్టత ఉంది. అదేంటంటే ఈ ప్రాంతంలోని నంది శివుడి వైపుకి చూస్తూ ఉండదు. దీనికి ఒక కథ ఉంది. అది ఏంటంటే పూర్వం హటకేశ్వరిని చూడడానికి వచ్చిన భక్తులకు నంది అడ్డంగా ఉన్నాడని శివుడు నందిని కాస్త జరగమన్నాడని చెప్తారు. అప్పుడు నంది కొంచెం తల కొంచెం పక్కగా తిప్పగా మళ్ళీ శివుడు ఏం మాట్లాడకపోవడంతో నందీశ్వరుడు అలాగే ఉండిపోయాడని, అందుకే ఈ ప్రాంతంలోని నందీశ్వరుడు శివుని వైపు కాకుండా పక్కకు చూస్తూ ఉంటాడు. ప్రస్తుతం అనగా మార్చి 8, 2024 శివరాత్రి నాడు హటకేశ్వరుని దర్శించడం జరిగింది. హటకేశ్వరుని గుడి చాలా చిన్నగా అనిపించింది. చుట్టూ వివిధ ఆశ్రమాలు, మఠాలు ఉన్నాయి. హటకేశ్వరంలోని నందీశ్వరుని చూసి నేను కూడా ఆశ్చర్యపోయాను.
Subscribe now and press the bell icon. Never miss an update.